రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన భారతదేశంలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రము. ఈ యొక్క పుణ్యక్షేత్రానికి భారతదేశం నలుమూలల నుంచి అనేక మంది భక్తులు రోజు కొన్ని లక్షలాది భక్తులు దర్శించుకొని ఆ దేవుని లడ్డు ప్రసాదాలు తీర్థం తీసుకొని వెళ్తుంటారు. మరి అలాంటి ఆ లడ్డు ప్రసాదాల మీద ఈ మధ్య కాలంలో జంతు కళేబరాలకు సంబంధించినటువంటి ఆయిల్ని ఆ లడ్డు ప్రసాదంలో కలిపి ఆ యొక్క లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేస్తున్నారని చెప్పేసి చాలా న్యూస్లలో రావడం జరుగుతుంది. మరి ఒకవేళ అది కనుక నిజమైతే మటుకు ఆ లడ్డు ప్రసాదంలో ఆ జంతు కళేబరాల ఆయిల్ కలిపేటటువంటి ఆ సంస్థను కానీ దానికి సప్లై చేసిన వారి మీద కానీ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వారిని ఆ యొక్క హిందూ ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాము. ఖచ్చితంగా ఆ యొక్క దాని తప్పు జరిగినటువంటి దాన్ని ఖండిస్తున్నాము. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము.
నా పేరు సూర్యనారాయణ శర్మ, ఏటూరునాగారం. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తెలుగు ప్రజలందరూ కూడా మనసులో చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అతి పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క లడ్డు ప్రసాదంలో ఏదైతే కల్తీ జరిగింది అని చెప్తున్నారో, ముఖ్యంగా ఆవు కొవ్వు కావచ్చు, లేదా పంది కొవ్వు కావచ్చు, ఆ తర్వాత చేప నూనె, ఇవన్నీ కూడా కలిసినాయని చెప్పని ల్యాబ్ రిపోర్ట్స్ చెప్తున్నాయని చెప్పని చెప్తున్నారు. ఇదంతా చూస్తుంటే చాలా విస్మయం కలుగుతుంది. ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఉన్నటువంటి ఆ యొక్క కమిటీలు ఏం చేస్తున్నాయి, దేని మీద నియంత్రణ లేనప్పుడు మనోభావాలు ఎంత దెబ్బతింటాయి ప్రజలు అనేది ఆలోచించాలి. ఇది చాలా దుశ్చర్య. ఇలాంటివి జరిగినప్పుడు తప్పనిసరిగా ఉన్నటువంటి ప్రభుత్వాలు దీని మీద విచారణ చేసి ఆ యొక్క చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది హిందువుల మీద జరిగేటువంటి ఒక రకమైనటువంటి దాడిగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే హిందువులు భక్తి శ్రద్ధలతో చాలా నియమనిష్టలతో ఉపవాసాలుంటూ దేవుణ్ణి పూజిస్తూ ఇక్కడ నుంచి తిరుపతి దాకా చాలా కష్టపడి వెళ్ళి ఇరవై నాలుగు గంటలు క్యూలో నిలబడి దైవ దర్శనం చేసుకొని ఆ యొక్క ప్రసాదాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో తీసుకుని వచ్చి తింటూ ఉంటాం. అటువంటి ప్రసాదంలో ఈ యొక్క కల్తీ జరగడం అనేది చాలా విస్మయానికి గురి చేస్తున్నది. భక్తులందరూ కూడా చాలా బాధపడుతున్నారు ఈ విషయంలో. ఇటువంటి దాన్ని వెంటనే ప్రభుత్వాలు దీని మీద చర్య తీసుకొని ఆ చేసినటువంటి వాళ్ళు ఎవరో దర్యాప్తు చేసి వారి మీద కఠినమైనటువంటి శిక్షలు చేయాలని, ఒకవేళ కనుక అలాంటివి జరగనట్లయితే మాత్రం అందరం కూడా తప్పనిసరిగా దీని మీద ఒక ఉద్యమం కూడా చేయడానికి సిద్ధపడుతున్నాం. ఈ ఇటువంటివి మున్ముందు జరగకుండా చూడాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది భక్తులు మన తిరుమల తిరుపతికి కాలినడకతో వెళ్తుంటారు. చాలామంది భక్తులు కూడా అన్ని రకాలుగా వాళ్ళు మొక్కులు తీర్చుకొని రోజుకి రెండు వేల మూడు వేలు రెండు కోట్లు మూడు కోట్ల నుంచి నగదు కూడా దాంట్లో వేస్తుంటారు. అలాంటప్పుడు భక్తుల ప్రసాదం కూడా కల్తీ జరుగుతూ ఉంది. ఇలాంటి కల్తీ జరగకుండా ఆ కమిటీ, అక్కడ ఉన్న ఆ దే ప్రభుత్వాలు చర్యలు తీసుకొని ముందు ముందు ఇలాంటి జరగకుండా ప్రభుత్వాలు గతంలో చేసిన వారి మీద చర్య తీసుకుంటూ భక్తుల మీద నమ్మకాన్ని కలిగిస్తూ వాళ్ళకి మంచి ప్రసాదాన్ని అందించాలని ఆలయాన్ని కోరుకుంటున్నాం.
నా పేరు సిక్కు సత్యనారాయణ, విభాగ సంఘటనా మంత్రి, రాజమండ్రి విభాగం. ఏదైతేనో రెండు మూడు రోజులుగా ప్రపంచం, హిందూ సమాజం నివ్వెరపోయే వార్త ఏదైతే ఉందో ఇది చాలా బాధాకరమైన విషయం. గత ప్రభుత్వంలో జరిగినటువంటి ఐదు సంవత్సరాల కాలపరిమితిలో ఇది కేవలం డబ్బుల కోసం చేసినటువంటి పని కాదని మాకు అనిపిస్తుంది. ఇది హిందూ సమాజాన్ని, హిందూ ధర్మాన్ని నాశనం చేసే శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ప్రమేయం ఇందులో ఎక్కువగా ఉందని అనిపిస్తుంది. ఇంత ఘోరాతి ఘోరం ప్రపంచంలో మరెక్కడా ఉండదు. ఇలాంటి దానికి ఈ భారతదేశంలో ఉన్న శిక్షలు సరిపోవు. ఇంతమంది ప్రపంచంలో ఉన్నటువంటి వంద కోట్ల హిందువులు మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి దీనికి ప్రత్యేకమైన శిక్షలు అమలు చేసి ఈ దోషులు ఎవరైతే ఉన్నారో నిగ్గు తేల్చి వాళ్ళకి బహిరంగంగా ఉరిశిక్ష విధించిన తక్కువే అని నాకు అనిపిస్తుంది. ఇది సరైన దర్యాప్తు చేసి అసలైన దోషులను శిక్షించాలని మరీ మరీ ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నా.
పేరు అడపల వెంకటేశ్వరరావు అండి. ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు యొక్క విశిష్టత గురించి బయట వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఏదైనా ప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రభుత్వం ద్వారా మరి అక్రమాలు చేయడం చాలా ప్రభుత్వాల్లో చూసాం, కానీ ఇలాంటి దారుణమైనటువంటి హిందువుల్ని మనోభావాలు దెబ్బతినే విధంగా, ఎందుకంటే తిరుపతి ప్రసాదం అన్ని చాలామంది ఎవరో తిరుపతి పోతే ఆ గ్రామం మొత్తం కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పంచిపెట్టుకునే సాంప్రదాయంగా ఉండేవారు. కానీ ఈ రోజున తిరుపతి ప్రసాదంలో కూడా మరి వాడే నెయ్యి ఏవైతే ఉందో ఆ నెయ్యిని కూడా మరి కల్తీ గో విక్రయాల ద్వారా వచ్చినటువంటి నెయ్యిని వాడారు, అపవిత్రం చేశారు అని చెప్పంటే హిందువుల యొక్క మనోభావాలు ఏ విధంగా దెబ్బతీశారో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. గత ప్రభుత్వం ఎన్ని అక్రమాలు చేసి ఎన్ని అన్యాయాలు చేస్తే ప్రజలందరూ చీదర కొట్టారు. ఈ విషయం కూడా ఎలక్షన్ ముందు తెలిసినట్లయితే ఆ పదకొండు సీట్లు కూడా రాకపోయి ఉండేవి అని చెప్పేసి నా యొక్క ఆలోచన. ఎందుకంటే దేశ విదేశాల్లో కూడా మరి తిరుపతి ఆ ఏడుకొండల వాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆ లడ్డును తీసుకుని పోయి వాళ్ళందరూ కూడా మరి పవిత్రంగా తీసుకోవడం జరుగుతుంది. అలాంటి పవిత్ర లడ్డును కూడా వీరు కల్తీ చేసి ప్రజల యొక్క మనోభావాలను, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతినే విధంగా వీళ్ళ యొక్క చర్యలు చూశారు అంటే మరి ఇలాంటి నాయకులకు పుట్టగతులు లేకుండా పోతారు భవిష్యత్తులో అని చెప్పేసి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆగ్రహంతో అని చెప్పి సందర్భంగా వాళ్ళందరినీ కూడా హెచ్చరించడం జరుగుతుంది.
నా పేరు బులుసు జగదీష్, అమలాపురం. దురదృష్టము సిక్స్టీ వే వాళ్ళు ముందుగా సిక్స్టీ వే వారు ఇటీవల జరుగుతున్న అయోధ్య తిరుపతిలో తిరుమల తిరుమలలో జరుగుతున్న దాని మీద ప్రజాభిప్రాయం సేకరణ స్వీకరిస్తున్నారు. చాలా ఈ సందర్భంగా సిక్స్ టీవీ యాజమాన్యం వారికి, వారి స్టాఫ్కి అందరికీ కూడా ధన్యవాదాలు. సమస్యలు ప్రజల మనసులో ఉన్నవి మరింత పబ్లిక్ పబ్లిక్లోకి తీసుకెళ్ళడం చాలా మంచి విషయం. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, తిరుమల కోట్లాది మంది భక్తుల ఒక విశ్వాస కేంద్రం. ఆ విశ్వాస కేంద్రాల్లో వరుస పెట్టి ఏదో వివాదాలు ఏదో వివాదాలు వస్తూనే ఉంటున్నాయి, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధానంగా. అయితే గత మూడు రోజులుగా తిరుపతి మహాప్రసాదంలో ఏదో కల్తీ జరిగింది అని చెప్పి వివాదం బయటికి రావడం జరిగింది. దురదృష్టం ఏంటంటే వాళ్ళు పరీక్ష చేసే మిషనరీ తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళే కొనుక్కోవచ్చు, ఎక్కడికో బయటికి పంపక్కర్లే. వాళ్ళు ఎందుకు దాన్ని సమకూర్చుకోలేదు అన్నది ఒక ముఖ్యమైన ప్రధానమైన అంశము. అంతకు మించి మూడు వందల రూపాయలకే వస్తుంది నెయ్యి, మూడు వందల అరవై రూపాయలకు అని చెప్పంటే ఆవు నెయ్యి అనేది it's impossible, అది సాధ్యము కానిది మూడు వందల అరవై రూపాయలకి. ఎందుకంటే కేజీ ఈవేళ లీటర్ పాలు డెబ్బై రూపాయలు ఉన్నాయి. ఒక కేజీ నెయ్యి రావాలి అంటే సుమారుగా ఒక ఎనిమిది నుంచి పది లీటర్ల పాలు అవసరం. ఏడు ఎనిమిది వందల ఖరీదైన పాలు నుంచి నెయ్యి తీస్తేనే ఒక లీటర్ నెయ్యి వస్తుంది. వీళ్ళు మూడు వందల రూపాయలకి ఏ విధంగా కొంటున్నారో అది తెలియని విషయం. అది నిజంగా అది కామన్ సెన్స్కి సంబంధించిన విషయం కూడా. కానీ కల్తీ జరుగుతుంది అన్నదే నిర్వివాదాంశమైన అంశము అనేక ఏ రకంగా చూసుకున్నప్పటికీ కూడా. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరే ఒక మూడు నాలుగు రకాల కంపెనీలు ఉన్నాయి నెయ్యిలు నేను పట్టుకున్నా. ఇవన్నీ నెయ్యి కాదు, వాళ్ళు దీని మీద రాసేసారు ఇది తినడానికి పనిచేయదు అని చెప్పి దీని మీద రాశారు స్పష్టంగా, తినడానికి పనిచేయదు, దీపాలు వెలిగించుకుందుకు మాత్రమే అని చెప్పి వాళ్ళు రాశారు. తినడానికి పనిచేయింది నెయ్యి ఎలా అవుతుంది? ఇటువంటి దాన్ని వాళ్ళు ప్రసాదంలో ఎలా వాడతారు? దీపానికి వెలిగించుకుని నెయ్యి వేరు, తినడానికి ఉపయోగించి నెయ్యి వేరు వేరే ఉంటుందా? అది సామాన్యులకి తెలుస్తుందా? అంటే ఈ విధంగా మోసం చేస్తున్నారు కొంతమంది వ్యాపారులు. అటువంటి నెయ్యినే పవిత్రమైన ప్రసాదంలో వాడడం అనేది చాలా దుర్మార్గము, దాన్ని చాలా ఖండించాల్సిందే. దీని వెనకాల ఎవరున్నప్పటికీ కూడా, ఎంత పెద్దవాళ్ళు ఉన్నప్పటికీ కూడా శిక్షించాల్సిందే. ఎందుకంటే ఇది కోట్లాది మంది భక్తుల విశ్వాసం. ఆ విశ్వాసాన్ని వాళ్ళు దెబ్బతీశారు. ఈవేళ ఏ దేశం వెళ్ళినా, ఏ విదేశాలకు వెళ్ళినా తిరుపతి నుంచి ప్రసాదం తీసుకొచ్చారా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. మళ్ళీ తిరుపతి వెళ్ళి వచ్చామంటే ముందు ప్రసాదం అడుగుతూ ఉంటారు. అటువంటి ప్రసాదాన్నే కల్తీ చేస్తున్నారు అంటే అటువంటి వాళ్ళని క్షమించరాని విషయము, క్షమించకూడదు. అటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని అని మేము కోరుకుంటున్నాం. ఈ సంఘటనలు తీవ్రంగా ఖండిస్తున్నాం.